నమస్తే, welcome to T V four Telugu news. ఈ రోజు దౌల్తాబాద్ మండలం కేంద్రంలో ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరిగింది. జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగ్రవాల్ మంగళవారం దౌల్తాబాద్ మండలం దొమ్మట గ్రామ పంచాయతీని సందర్శించి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో మాట్లాడి త్వరగా ఇండ్ల నిర్మాణం పూర్తి చేయాలని సూచించారు. హై స్కూల్ ను సందర్శించి డ్రై డే చేయాలని మరియు ఫైన్ చేయాలని పంచాయతీ కార్యదర్శిని ఆదేశించారు. అలాగే లింగరాజుపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం త్వరగా పూర్తి చేసుకునేలా లబ్ధిదారులను మోటివేట్ చేయాలని అధికారులకు సూచించారు. దౌలతాబాద్ కస్తూరిబా హాస్టల్ను సందర్శించి విద్యార్థులతో కలిసి కూర్చొని వారు తింటున్న ఆహారాన్ని పరిశీలించారు. మెను ప్రకారం భోజనం పెడుతున్నారా అని అడిగి తెలుసుకున్నారు. మెను ప్రకారం ఆహారం అందించకుంటే చర్యలు తీసుకుంటామని ఉపాధ్యాయులను హెచ్చరించారు. దౌలతాబాద్ పిహెచ్సిని సందర్శించి ఓపీ రిజిస్టర్ను పరిశీలించి ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్య ఎదురైనా తక్షణమే స్పందించి వైద్య సేవలు అందించాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేకాధికారి లింగస్వామి, ఎంపీడీఓ, తహసీల్దార్, ఎంఈఓ పాల్గొన్నారు.
తక్కువ అంతే కదా? ప్రోటీన్ ఎక్కువ తినాలి అమ్మ. పొద్దున కూడా ఎగ్ ఇస్తారా? లంచ్ అప్పుడే ఇస్తారు? లంచ్ నైట్లో నైట్లో ఎప్పుడెప్పుడు ఉంది కదా, బాయిల్డ్ ఎగ్ కర్రీ ఉంది, ఇస్తున్నారా? బాయిల్డ్ ఎగ్ కర్రీ ఇస్తున్నారా? ఇక్కడ అనీమియా టెస్టింగ్ జరిగిందా అమ్మా?